స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాంప్లెక్స్ లో 24 మంది చిరు వ్యాపారస్తులందరూ కలిసి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను జిల్లా టీడీపీ అధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ ను ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా షాపింగ్ కాంప్లెక్స్ సభ్యులు ఆశీర్వాద్ రియల్ ఎస్టేట్ కింతాడ రాజు మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న చిరు వ్యాపారస్తులకు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్లు షాపింగ్ కాంప్లెక్స్ లు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. 24 కుటుంబాలు తద్వారా లబ్ధి పొందడం జీవితాంతం వారికి రుణపడి ఉంటామని అన్నారు.
ఈ చిన్నతనంలో మరి పేదవాళ్ళ కోసం ఏ మూలన కూడా కష్టపడకుండా ఎంతో మంది నాయకులు పార్టీలు కష్టపెట్టినా నాకు ఎంత నష్టం వచ్చినా కష్టం వచ్చినా మీకు కట్టించి తీరుతానని చెప్పేసి చేసినటువంటి యువ నాయకులు మహానాయకుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మణిబాబు గారిని కార్యక్రమం.
కొట్లు నిర్మించుకుని జ్యోతుల నెహ్రూ గారు.
దా, దా, వెళ్ళు. సార్ ముప్పిడి నాని ఎవరు? ముప్పిడి నాని దా బయట దా. నెక్స్ట్ పట్టుకో, ఈ ఫోటో పట్టుకో, ఈ ఫోటో పట్టుకో. ముప్పిడి నాని. కట్ట భువనేశ్వర్ గారు ఎవరు? కట్ట భువనేశ్వర్ గారు, కట్ట భువనేశ్వరి, కట్ట భువనేశ్వరి రాలేదు. పట్టుకో, పక్కన పట్టుకో. జోగ వరలక్ష్మి, జోగ వరలక్ష్మి, జోగ వరలక్ష్మి అండి, జోగ వరలక్ష్మి. తాడి ఉదయభాను, తాడి ఉదయభాను పట్టుకో, పట్టుకో, పట్టుకుని బండ్ల రమేష్, బండ్ల రమేష్ రా, పట్టుకో, పట్టుకుని ఇంకోటి. అలా చూడరా, అలా చూడరా.
సీట్ కవర్లు,
సీట్ కవర్లు కుడతావు కదా, చూసుకో. రమణ ఏం చేస్తున్నారా? స్కూల్ బ్యాగులు ఎవడో కొనేవాడు లేడు, మేము ఇచ్చేస్తున్నాం కదా. తార్బాల్స్ పెట్టు, అంతేకాని స్కూల్ బ్యాగులు పెట్టావనుకో ఎవడో కొండవు. అందులో క్వాలిటీ ఇస్తున్నాం మేము, చిరిగిపోదాం. లక్ష్మి నీదేమ్మా?
బాబ్జీ అలా.
ఏం చేస్తావు నువ్వు? నువ్వు టీచర్ చేస్తున్నావు. ఈ షాపు కలిపి ఇచ్చేస్తా. ఇచ్చేది మంచోడికి, మళ్ళీ వదలనోడు కాకుండా.
చేకూరు కృష్ణ ఏం చేస్తా? భాష్యం స్కూల్లో టీచరు. మరి ఇప్పుడు ఈ కాంప్లెక్స్లో నీకు షాప్ వచ్చింది కదా, దీన్ని నువ్వేం చేస్తావు? వ్యాపారం చేసుకునే వాళ్ళకి, అక్కడ ఏదైనా వృత్తి చేసుకునే వాళ్ళకి అద్దెకిచ్చుకోవచ్చు, తప్పులేదు కదా. విమానాల రాజ్యలక్ష్మి
కొట్టిన అదేనండి, మా పాప పెళ్లి చేసిన ఒంగోలు కాపురం బాగాలేదని వచ్చేస్తుంది. కొట్టి అమ్మాయికి రాయిస్తానండి. అమ్మాయి ఇప్పుడు స్వీట్ వ్యాపారం పెట్టుకుందండి.
ఈ శుభ సమయాన్న ఇది చాలా మంచి రోజు. మరి ఈ ఈ ఈ ఈ మంచి కార్యక్రమానికి మూల కారణమైనటి మరి మా నియోజకవర్గ శాసనసభ్యులు. మరి ఒక మాట చెప్పాలి, ప్రభుత్వాలు సంక్షేమాలు ఇస్తుంటాయి, అన్ని ఏరియాలకు ప్రభుత్వాలు ఇస్తుంటాయి. కానీ జగ్గంపేటలో మాత్రం జ్యోతుల నెహ్రూ గారి కుటుంబం మాత్రం సొంతంగా సంక్షేమం చేసే కుటుంబం జ్యోతుల నెహ్రూ గారి కుటుంబం. అది ఏ నియోజకవర్గంలో చూసినా ఎక్కడ కనపడదండి, ఏ నియోజకవర్గం చూసినా ఎక్కడ కనపడదు. కానీ మన జగ్గంపేటలో సొంతంగా మన నెహ్రూ గారి యొక్క
మేము ఎంత కష్టపడ్డామో ఆ దేవుడు తెలుసు, మీ అందరూ తెలుసు. మరి ఈరోజు మేము ఎలా ఉన్నామంటే అది ఆ దయ, దేవుడి దయ, మేము కించటి రాజు గారు. మరి ఆ మాట నేను చెప్పకుండా చెప్ప తెలియదు, కానీ మమ్మల్ని ఎన్నంటే నడిపించి మాకు అన్ని నాయకులతో నడిపించి మాకు అన్ని చేసి మాకు అమ్మ మీరు పలా టైంకి వచ్చేయండి అంటే నేను నవీన్ గారు అమ్మ మీకు అవి కొట్లు అయిపోయి వెళ్ళిపోండి, ఇంకా మీరు ఆపలేకండి ఇంకా.
తప్పించి మరి దీనికి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు, స్థానిక నాయకులు నవీను మీకు ఈ మంచి చెయ్యాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి పరిస్థితి. ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే 24 మంది ఉన్నారు అందులో. ఈ 24 మందిలోనూ ఒకడు గజం ఎక్కువ వాడుకుంటాడు, ఒక గజం తక్కువ ఇంకొకడు వాడుకుంటాడు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా వాళ్ళు చేసేటటువంటి వృత్తికి అనుగుణంగా ఆ పరిస్థితులు కూడా ఉంటాయి. వాటన్నిటిని కూడా చక్కగా మీరు అందరూ పరిష్కరించుకుని దీన్ని ఒక చక్కని కాంప్లెక్స్గా నిర్మాణం చేసుకున్నందుకు మాత్రం మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కని ఆలోచన చేశారు, P4 విధానం. అంటే ఒక పేదవాడిని పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
ఈరోజు సోదరులు సోదరీమణులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాశీస్సులు అందిస్తూ, ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు దానికి టైం రావాలి. ఆ టైము ఇప్పుడు వచ్చింది. చాలా రోజులుగా మీరందరూ రకరకాల ఇబ్బందులు పడుతూ రకరకాల రాజకీయ నాయకుల నలుపుడుతోటి ఒక పక్క అక్కడ వ్యాపారం చేసుకోవడానికి అనువైనటువంటి విధానం లేక ఇబ్బంది పడుతుంటే, రెండో పక్క స్వార్థపూరిత రాజకీయాలకు కూడా ఇబ్బంది పడ్డటువంటి సమస్యలు ఉన్నాయి.